కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరమును తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు.
యోహాను సువార్త రెండు
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
రెండవ అధ్యాయం నలభై ఆ, ఆ, ఒక వివాహము జరిగెను. చాలమ్మా. దేవుడు అయిన యేసుక్రీస్తు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది. దేవుడు సృష్టిని చూసినప్పుడు మంచిది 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 అన్నాడు.
నలభై ఏడో వచనం చూడండి. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు.
తర్వాత మంచిది కాదు అని చెప్పేసి ఒంటరిగా ఉండుట మంచిది, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, నీవు నరుల నుండి తీయబడ్డావు కనుక నారి అనబడదు అని పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడచి తన భార్యను కట్టుకోను.
అంటే నమ్మినవాడే నిత్య జీవము గలవాడు. ఐదు
వివాహ వ్యవస్థను దేవుడే ఏర్పాటు చేశాడు.
ఇరవై నాలుగు నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడై ఉన్నాడు.
యోహాను సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
వాడు తీర్పులోకి రాక మరణములో నుంచి జీవములోకి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను.
గలిలయలోని కానాను
అంటే ఒక స్టేజీ విశ్వసించటం, రెండవ స్టేజీ రెండవది ఆయన రక్తము త్రాగి ఆయన శరీరమును తినటం అనేది రెండవది.
కానాలో యేసు ఈ మొదటి సూచక్రియ చేసి తన మహిమను బయలుపరచెను. ఆయన శిష్యులు ఆయన యందు యేసు ప్రభువు మొట్టమొదటి సూచక్రియ వివాహంలో చేశాడు.
ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగటం అనేది ప్రభు రెండోసారి చెప్తున్న మాట. మీలో మీరు జీవము గలవారు కారు.
వివాహ వ్యవస్థను దేవుడే ఏర్పాటు చేశాడు.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటైన సహాయము వాని కొరకు చేస్తానని చేశాడు ఆయన.
అంచెదినమున నేను వానిని లేపుతును.
ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం.
ఆ,
ఆ, ఆ, ఆ, ఆ, ఆ, ఆ, ఉమ్. చదువమ్మా. ఏం చేయాలి మనం? దేవుణ్ణి స్తుతించాలి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము ఆయన భార్య తన్ను తాను కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటల్లో
వివాహానికి ముందుగా ఎటువంటి స్తుతి కూడిక ద్వితీయాగమ అర్పించువాడు నన్ను మహిమపరుచుతున్నాడు. దేవుణ్ణి మహిమపరచాలి మనం.
నలభై వచనం చదువుదాం. నలభై ఏది?
దేవుణ్ణి స్తుతించడం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది.
ఆరు నలభై. నన్ను పంపిన వాని చిత్తము కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము.
ఎనిమిదవ వచనం. ఆ ఆ ఆ ఆ ఆ అవి పరిశుద్ధుల మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, త్వరితగతిగల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని.
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును, కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును.
పెండ్లి విందుకు పిలువబడిన వారు ఎవరంట?
నలభై నాలుగో వచనం.
మొదటి వివాహం దేవుడే జరిగించాడు.
నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షిస్తేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు.
మొదటి సూచక్రియ పెళ్లిలో దేవుడే జరిగించాడు.
అంత్యదినమున నేను వానిని లేపుదును.
రేపు ప్రకటన గ్రంథంలో వివాహంలో కూడా ఆ పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని దేవుని యొక్క వాక్యం చెప్తుంది.
ఇలాగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ నిత్య జీవమును గూర్చి అంత్యదినమును గూర్చి చెప్పిన మాటలవి.
హెబ్రీ పదకొండు నాలుగులో మీరందరూ చూడకుండా వివాహము విషయములలో ఘనమైనదని దేవుడు ఎంచాడు.
అంత్యదినమున నేను వారిని లేపుతున్న నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
దేవుడు గౌరవించాడు, దేవుడు ఏర్పాటు చేశాడు.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము.
మొదటి యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనక నేను తండ్రి మూలముగా జీవించుతున్నట్టే నన్ను తినివాడు నా మూలముగా జీవించును.
ఆ ఆ జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనక నేను తండ్రి మూలముగా జీవించుతున్నట్టే, తండ్రి మూలముగా జీవించుతున్నట్టే, తండ్రి మూలముగా జీవించుట.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, తండ్రి మూలముగా జీవించువాడు
మన వివాహాల్లో మనతో పాటు ఎవరు ఉండాలి? యేసు ప్రభు ఉంటే ఆ వివాహాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె దీవెనకరంగా ఉంటాయి.
తండ్రి మూలముగా జీవించున్నట్లే నన్ను తినివాడును నా మూలముగా జీవించును.
రాజుల రెండవ గ్రంథం ఆరవ అధ్యాయం.
ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం అయి ఉన్నది.
రాజుల రెండవ గ్రంథం
ఇదే పర్ పరలో ఇదే పరలోకం దిగి వచ్చిన ఆహారము.
ఆరవ అధ్యాయము
పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినవాడు ఎల్లప్పుడూ జీవించునని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను. ఇది శరీరము, ఇది ఆరాధన, బాప్తీసం తర్వాత ఆరాధన,
మూడవ వచనం. ఆ ఉమ్,
అంతేగా.
ఉమ్, ఆ, ఆ. ఎలీషా ఎలీషా శిష్యులు అన్నారు, నువ్వు మాతో కూడా రావాలని అడిగారు.
శరీరము తిని అంటే నమ్మిన వాళ్ళు శరీరం తిని రక్తం తాగుతూ సరిపోద్దా? బాప్తీసం లేదా?
మోషే దేవుడితో చెప్పిన మాట ఏంటంటే, నువ్వు మాతో కానీ రాకపోతే మేము అసలు కదలమయ్యా ఇక్కడి నుంచి అన్నాడు మోషే.
అంటే బాప్తీసం తీసుకోవాలనే దేవుని ఆయన ఉద్దేశం, అంతేగా. అది కపెర్నహూములో బోధించుతూ సమాజ మందిరంలో ఈ మాటలు చెప్పాను.
అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, నా సన్నిధి నీతో కూడా ఉండును, నా సన్నిధి నీతో కూడా ఉండును.
ఆయన శిష్యులు అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొండ్రి. ఆయన శిష్యులలో
ఆనాడు ఎలీషా శిష్యులు మాతో కూడా రావాలంటే వచ్చారు.
యేసు తన శిష్యులు దీన్ని గురించి సణుక్కుంటున్నారని,
ఈ కానా పెళ్లి విందుకు ఆ పెళ్లింటోళ్ళు యేసు ప్రభు రమ్మని ఆహ్వానించారు.
యేసు తన శిష్యులు దీని గురించి సణుక్కుంటున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను, దీనివల్ల మీరు అభ్యంతర పడుతున్నారా?
పదకొండవ తారీఖు ముప్పై తారీఖు వివాహానికి ఈ రోజు మనం యేసు ప్రభు రమ్మని ఆహ్వానించాలి. నువ్వు మాతో కూడా రావాలయ్యా, నీ సన్నిధి మాతో ఉండాలి.
అలాగైతే మీరు మనుష్య కుమారుడు మునుపున్న చోటుకు ఎక్కుడు చూచిన ఎడలేమందురు?
నువ్వు మాతో ఉంటే ఆ క్షణాలు, ఆ జీవితాలు ఉంది. ప్రభువుని పిలవాలి, జక్కయ్య నేను నేను నీ ఎంట.
ఇప్పుడు ఈ మాటకే మీరు
ఆ జక్కయ్య యేసు ఎవరో చూడాలని.
అభ్యంతరపడుతున్నారే,
మనం చేసే ప్రతి పనిలో, మన చేసే ప్రతి కార్యంలో దేవుడు తోడుగా ఉంటే ఆ కార్యక్రమాన్ని బట్టి నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు.
ఏది నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడన్న మాటకే మీరు అభ్యంతర పడుతున్నారే
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు ఆ దేవుడు ఉండాలి మన పనుల్లో.
అంటే అప్పుడు సంఘము స్థాపించబడలా కదా. అందువలన ఇప్పుడు బాప్తీసం విషయం ఇక్కడ రావట్లా కదా, రక్షణ విషయమే వస్తుంది కానీ బాప్తీసం విషయం రావట్లా.
అప్పుడు దేవుడు రెండవ వచనం
మనుష్య కుమారుడు మునుపున్న చోటుకు ఎక్కుట చూచిన ఎడల ఏమందురు? మునుపున్న చోటు ఎక్కడా?
యోహాను సువార్త రెండు.
పరలోకం. పరలోకమునకు ఎక్కుట చూచిన ఎడల ఏమందురు? ఆత్మయే జీవింపజేస్తున్నది కానీ శరీరము కేవలము నిష్ప్రయోజనం.
ఆ, ఆ.
జీవింపజేసేది ఆత్మ, కాబట్టి శరీరము కేవలము నిష్ప్రయోజనం.
ఏమైపోయింది ఇక్కడ?
కాబట్టి జీవింపజేసే ఆత్మయందే మనం అశ్రయించాలి కానీ శరీరమునందు అశ్రయించకూడదు.
పెళ్ళిళ్ళలో ఎంత జాగ్రత్త చేసినా ఏదో ఒకటి అయిపోతుంది.
నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి కానీ మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పారంటే, విశ్వసించని వారు
ఎంతమంది ఉన్నారు ఎంతమంది ఉన్నారు దెబ్బతింటారు. చిన్నపిల్లలు సాంప్రదాయం ఎక్కువైతే పెళ్లి సాంప్రదాయం మన సాంప్రదాయం పిల్లలు పోతాయి అంటాడు, పెళ్లిలో పడిపోతాయి.
విశ్వసించని వారెవరో, తన్ను అప్పగింపబోవు వాడెవడో మొదటి నుంచి యేసుకు తెలుసు.
లాస్ట్లో ఎక్కువైపోయి ఒకవేళ సాంబ్రాణి సాంబ్రాణి సాంప్రదాయం
అంటే తనను అప్పగించుకోట అప్పగించటానికే యేసు ప్రభువు యూదా ఇస్కరియోతును ఏర్పాటు చేసుకున్నాడు.
ఎంత సాంప్రదాయం మందు ఎక్కువైపోయింది, మందు కొంచెం ఉంటాయి. ద్రాక్ష రసం ఏమైంది?
తన శిష్యుడుగా, తనకు సాక్షిగా ఉండటానికి కాదు.
బైబిల్లో ద్రాక్ష రసం
కానీ అప్పో వాడు అద్భుతాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు, తోటి అపోస్తులతో పాటు అన్ని కార్యాలు చేశాడు, అన్ని చూశాడు కూడా.
ద్రాక్ష రసం సమాధానం, ద్రాక్ష రసం సంతోషానికి సూచన. ఇంకా చాలా ఉన్నాయి, సూచనలే. ద్రాక్ష రసం దేనికి సూచన?
చూచి కూడా వాడు ప్రభువును వెంబడించలేకపోయాడు. కారణం ఏంటంటే వాడు అపవాది సంబంధి.
ద్రాక్ష రసం సంతోషానికి సూచన, ద్రాక్ష రసం సమాధానానికి. అక్కడ ఏమైపోయింది?
ఈ దినాల్లో కూడా మనం చూస్తున్నాం, సూచక్రియలు, అద్భుత కార్యాలు, మహత్కార్యాలు ముఖ్యం కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచటం ముఖ్యం.
ఏమి లేదు మనసులో, ఇంకోటి ఏమి లేదు, ఇంకోటి ఏమి లేదు, సంతోషం. దేవుడిచ్చే ఇవి డబ్బులతో వచ్చే కాదు, ప్రేమ, సంతోషమైన, సమాధానమైన.
అంతేగాని సూచక్రియలు చేస్తున్నారు, అద్భుత కార్యాలు చేస్తున్నారని మనుషులు పరిగెత్తున్నారు ఈ దినాల్లో.
ఆ లేని కొరతను ఎవరు తీర్చారు?
వాటి వల్ల
యేసు ప్రభువే. మన పెళ్ళిళ్ళైనా, మన ఫంక్షన్లైనా, మన కార్యాలైనా, ఏదైనా మన జీవితాల్లో దేవుడు ఉంటే అది ఆశీర్వాదకరంగా దీవెనకరంగా.
అది కరెక్ట్ కాదు. సూచక్రియలు, అద్భుత కార్యాలు జరుగుతాయి, సూచక్రియలు అద్భుత కార్యాలు జరుగుతాయి, కానీ జరిగిన వాటి మీద మనం లక్ష్యం ఉంచకూడదు.
ఆనాడైనా ఈనాడైనా అయిపోయింది ఇళ్లల్లో. ప్రేమకు సూచన, సంతోషానికి సూచన, సమాధానానికి సూచన.
ఇప్పుడు చూశాడు పేతురు, పేతురు రాసిన మొదటి పత్రిక,
యేసు ప్రభువు ఎలా అయితే ప్రేమించాడో నా బిడ్డలు కూడా ఒకరికొకరు అలానే ప్రేమ కలిగి ఉండాలన్నాడు.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండో పత్రిక రెండో పత్రిక మనం చాలాసార్లు ఆ మాట చదువుకున్నాం, ఇంకోసారి జ్ఞాపకం చేస్తాను.
అదేవిధంగా నా బిడ్డలు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. సమాధానం, ప్రేమ అంటే ఏందో యేసు ప్రభు దగ్గర నేర్చుకోవాల్సిందే నా బిడ్డ.
పదిహేడో వచనం, ఒకటి పదిహేడు.
సంతోషం ఎప్పుడైతే రక్షణ ఉంటే సంతోషం, సమాధానం.
ఆయన మహాత్మ్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి.
ఆయనతో సహవాసం చేస్తే ఏం జరిగింది?
చూశాడు, ఆయన మహత్యాన్ని చూశాడు పేతురు.
సమాధానం సంతోషం కలుగుతుంది. ఈనాడు చాలా మంది
తర్వాత
ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి.
జీవితాల్లో ప్రేమ లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. యేసు మన జీవితాల్లో ఉంటే, మన ఇళ్లలో ఉంటే, మన పెళ్లిల్లో ఉంటే ప్రేమ ఉండిద్ది, సంతోషం ఉండిద్ది, సమాధానం. వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ వివాహానికి యేసు సిద్ధపడ్డాడు. ఆ వివాహంలో ఒక కొరత ఏర్పడింది.
అంటే చూచాము, మహత్యాన్ని చూశాము, దేవుని స్వరాన్ని విన్నాము.
మన కొరతలన్నీ తీర్చేవాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. వచనం,
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. అంటే మహత్కార్యాలు, అద్భుత కార్యాల కంటే కూడా, దేవుని స్వరం వినేదానికంటే కూడా వాక్యము స్థిరమైంది.
నాతో నీకేమి పని, నా సమయం ఇంకా.
వాక్యము స్థిరమైంది కానీ సూచక్రియలు, అద్భుత కార్యాలు స్థిరం కాదు.
వస్తే అమ్మమ్మ అంటే
యూదా ఇస్కరియోతు సూచక్రియలు చేశాడు, అద్భుత కార్యాలు చేశాడు ప్రభు నామమున, అంతవరకే.
అయిపోయింది అంటే
కానీ వాడు విశ్వాసం ఉంచిన వాడు కాదు.
రేపు రోజు వాళ్ళ అమ్మ ఏమైంది, వెళ్ళి వంట చేసి వంట మాస్టర్ ఏమయ్యాడు, వాళ్ళకి పట్టింది ఎవరు పట్టింది?
అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు
క్రీస్తు ప్రేమ పట్టింది. అయ్యా ఉపవాస ప్రార్థన పెడితే పాస్టర్ గారు ఉపవాసం ఉంటాడు, సంఘంలో భక్తులందరూ ఉపవాసం ఉంటారు. కొంతమంది ఏమంటారంటే, అయ్యా మా కొరకు బాగా గట్టిగా ప్రార్థన చేయంటారు. వీళ్ళు పరియుడు అన్నం తిని కొద్ది వరకు నిద్రపోతాడు ఎలకట. గట్టిగా ఎవరు చేయాలి ప్రార్థన?
అపోస్తుల కార్యములు గ్రంథంలో
పాస్టర్ కోసం, మన కోసం. మనమే దేవుణ్ణి అడగాలి, మనం చేయాలి ప్రార్థన. అడగకుడి, వెదకుడి, తట్టుడి.
పద్నాలుగు వచ్చా పంతొమ్మిది పద్నాలుగు అపోస్తుల కార్యములు పంతొమ్మిది పద్నాలుగు.
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు
యూదుడైన స్కెవే అను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండిరి.
అమ్మా నాతో నీకేం పని అంటే వెళ్ళి నువ్వు అడగాలిగా, మా కోసం ప్రార్థన చేయమంటే క్రీస్తు చేత
ఏం చేస్తున్నారు? దయ్యాలు అల్లగొడుతున్నారు, యేసునామమును ఉచ్చాటన చేస్తున్నారు, మంత్రములాగా జపిస్తున్నారు.
వివాహం కోసం మనం ప్రార్థన చేయాలి, పిల్లల కోసం ప్రార్థన చేయాలి, వాతావరణం కోసం ప్రార్థన చేయాలా.
అందుకు ఆ దుష్టాత్మ, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, మీరెవరని అడిగింది.
వెళ్ళిపోయి వెళ్తా ఉంటే ఇస్సాకు ఏం చేశాడు? పొలములో ధ్యానింప వెళ్ళాడంట.
ఆ దుష్టాత్మ పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారిలో కొందరిని లొంగదీసి గెలిచెను.
బయటికి వెళ్ళి ఏం ధ్యానిస్తున్నాడు? నాకు వచ్చే భార్య గుణవతి అయిన భార్య కావాలి, దేవుడు నమ్ముకున్న పిల్ల కావాలి, భక్తి కలిగిన పిల్ల కావాలి, అప్పుడు నా ఇంటికి దీవెన, నా కుటుంబానికి ఆశీర్వాదం.
అద్భుత కార్యాలు, సూచక్రియలు ప్రభునామమును ఎవరైనా చేస్తారు, నమ్మని వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళు నమ్మిన వాళ్ళు కాదు. అందుచేత వాళ్ళు దిగ దిగంబరులై గాయము తగిలి ఆ ఇంటి నుండి పారిపోయారు.
దేవుడు నమ్ముకుంటే ప్రేమ సమాధానం ఉంటుంది.
కాబట్టి విశ్వసించుట, నమ్మటం ముఖ్యంగానే,
భక్తులారా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కనుక అమ్మా నాతో నా సమయం ఇంకా కాలేదు.
నమ్మటం ముఖ్యం. అద్భుత కార్యాలు సూచక్రియలు కాదు. సూచక్రియలు అద్భుత కార్యాలు ప్రభునామం జరుగుతాయి, కానీ నమ్మకం అనేది ముఖ్యం, విశ్వసించుట అనేది ముఖ్యం.
ఈ వర్తమానం ద్వారా మన జీవితాన్ని దేవుని
యూదా ఇస్కరియోతు నమ్మలేదు,
మన చరిత్ర అంతా అదే, మన జీవితం అంతా అదే.
నమ్మకుండా చేశాడు, యేసునామమున చేశాడు.
ఆయన మీతో చెప్పునది,
దానివల్ల ప్రయోజనం లేదు. ఆఖరిలో ఏమైపోయాడు? పాతాళానికి వెళ్ళిపోయాడు.
ఆయన మీతో అది దేవుడి ఎవరు చెప్పారు ఈ మాట?
అది యేసు ప్రభువు తెలుసు. మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడితేనే గాని బడకుంటే
తెలియజేస్తారు. ఎంత గొప్ప మాట అంటే దేవుడు మనతో ఏం చెబుతాడు? ఉదయం లేకగానే ఏం చేయమంటాడు?
ఎవడునో నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పుతున్నాను.
ప్రార్థన చేస్తాడు, బైబిల్ చదువు, మందిరానికి రా, భక్తి కలిగి ఉండు, విశ్వాసం కలిగి ఉండు, నీతిగా ఉండు, ప్రేమ కలిగి ఉండు, సంతోషంగా ఉండు, సమాధానంగా ఉండు.
అంటే యూదా ఇస్కరియోతుకు కృప లేదు. వచ్చాడు కానీ యేసు ప్రభు శిష్యుళ్లాగా వాడు కృప పొందినవాడు కాదు. కృప పొందితే రక్షింపబడేవాడు, కృప పొందినవాడు కాడు.
ఆయన నీతో చెప్పున్నది.
వానికి కృపానుగ్రహింపకుడు ఎవడనూ నా యొద్దకు రాలేడు.
కాబట్టి ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండండి, సంతోషంగా ఉండండి, సమాధానంగా ఉండండి, ప్రార్థన చేసుకోండి, మందిరానికి రండి, నీతిగా ఉండండి, విశ్వాసంగా ఉండండి, భక్తులు ఎదగండి.
వచ్చాడు కానీ దేవుని కృప లేదు అతనికి. అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెలుగు తీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడింపలేదు. అది వాళ్ళకి అర్థం కాల.
దేవుడు చేస్తే గొప్ప అద్భుతం, ఆశ్చర్యకరమైన సందర్భం మనం చూసాం ఇక్కడ కానాలో పెళ్లి.
అది శిష్యులు కొందరు, శిష్యులు ఆ దినాల్లో డెబ్బై మంది ఉన్నారు యేసు ప్రభుకి, ఇంకా ఎక్కువ మంది కూడా ఉన్నారు.
దేవుడు చెప్పింది తప్ప అన్ని కాదు, దేవుడు చెప్పింది తప్ప.
డెబ్బై మంది సూచక్రియలు అద్భుత కార్యాలు చేశారు.
నేను నెగిటివ్గా మాట్లాడుతున్నాను, మాట్లాడుతున్నాను.
అపోస్తుల్లో కూడా పన్నెండు మంది చేశారు. పన్నెండు మందిలో పదకొండు మంది నిలబడ్డారు.
దేవుడు చెప్పింది చేస్తే జీవితం.
పన్నెండో వాడు పడిపోయాడు. వాడు దేవుని సంబంధి కాదు, వాడు విశ్వాసం ఉంచిన వాడు కాడు.
మన జీవితాల్లో మనం నది దేవుడు చెప్పింది అదే చేయాలి.
కాబట్టి విశ్వసించకుండా ప్రభునామము దయ్యాలు వెళ్ళగొట్టవచ్చు, అద్భుత కార్యాలు చేయొచ్చు,
ప్రార్థన చేయాలి, బైబిల్ చదువుకోవాలి, పాటలు పాడాలి, మందిరాలకు రావాలి, భక్తి కలిగి ఉండాలి, విశ్వాసం ఉండాలి, ప్రేమగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఒకరికొకరు ప్రేమ కలిగి.
అది కరెక్ట్ కాదు. పేతురు అన్నట్టుగా పేతురు అన్నట్టుగా మహాత్యాన్ని చూడొచ్చు, దర్శనాలు చూడొచ్చు, స్వరాలు వినొచ్చు, కానీ
ఎన్ని మంచి పనులు చేశాడు దేవుడు. దేవుడు చెప్పింది తప్ప నేను చేయాలి. ప్రేమ కలిగి ఉండంటే ఏం చేద్దాం?
వాక్యం ముఖ్యం,
చేశాడు దేవుడు చెప్పాడు.
వాక్యం ముఖ్యం.
దేవుడు చెప్పింది చెయ్యం, దేవుడు చెప్పిందే చేస్తాం.
కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడిగాడు. అంటే అపోస్తులను అడిగాడు.
దేవుడు చెప్పింది చేస్తే నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటావు, ఎప్పుడు సమాధానంగా ఉంటావు, నువ్వు ప్రేమ కలిగి ఉంటావు.
సీమోను పేతురు ఏమన్నాడు? ప్రభువా, ఎవని వద్దకు వెళుదము? ఎవని యొద్దకు వెళ్ళుదుము?
ఆయన నీతో చెప్పున్నది దేవుడు మంచి చెబుతాడు, చెడ్డ చెబుతాడు.
పేతురు అంటున్న మాట, నీవు నిత్యజీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవు.
ఆరోగ్యంగా ఉండమంటే
మాటలయందు యేసు ప్రభు మాటలయందు విశ్వాసం ఉంచాడు పేతురు.
దేవుడు చెప్పింది తప్ప అన్ని కాదు.
ఆయన ఎవరో తెలుసుకున్నాడు పేతురు, దేవుని పరిశుద్ధుడని తెలుసుకున్నాడు. దేవుడు పరిశుద్ధుడు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి విశ్వసించి ఎరిగి ఉన్నాము. అది విశ్వాసం ఉంచటం ముఖ్యం. పేతురుకి ఏం తెలుసు? యేసు ప్రభు ఎవరో తెలుసు, నిత్యజీవపు మాటలు గలవాడని, దేవుని పరిశుద్ధుడని నమ్మి ఎరిగి విశ్వసించి ఎరిగి ఉన్నామని చెప్పాడు. విశ్వసించటం ముఖ్యం, నమ్మటం ముఖ్యం.
ఆయన నీతో చెప్పున్నది అందరూ అనుకుంటారు, అందరూ ఏం చేశారు, నేను ఎలా ఉండాలి అనుకోవాలి.
సేవ చేయొచ్చు, కానీ నమ్మి సేవ చేయాలి.
మన సొంత ఆలోచన, సొంత అభిప్రాయం కాదు.
అందుకు యేసు, నేను పన్నెండుగురైన మిమ్మల్ని ఏర్పరచుకోలేదా?
నీ సొంత కాపాడుకోలేదు తప్ప నీ పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవా యందు నమ్మకం అప్పుడు ఆయన నీ త్రోవలను.
మీలో ఒకడు అపవాది అని వారితో చెప్పాను. ఏది? మీలో ఒకడు అపవాది అని వారితో చెప్పాను. పన్నెండు మందిలో ఎవరు అపవాదో ఎవడికి తెలియదు, ప్రభు అన్నాడు అంతే.
నా జీవితం బాగా మార్చుకోవాలి. సొంత టాలెంట్, సొంత తెలివితేటలు, సొంత బుద్ధి, సొంత పనులు.
సీమోను కుమారుడైన ఇస్కరియోతు యూదా పన్నెండు మందిలో ఒకడై ఉండి ఒకడై ఉండి ఆయనను అప్పగింపబోతుండెను గనుక వారిని గూర్చే ఈ మాట చెప్పానని యోహాను
దావీదు సుబుద్ధి కలిగి పని చేస్తున్నాడు. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. బుద్ధి కలిగి లోపల ఆ ఒక్క మాట చాలు ఈరోజు మన వర్తమానం.
రాశాడు.
ఆయన మీతో చెప్పున్నది
యోహాను ఎవరు రాశాడు? సీమోను కుమారుడైన ఇస్కరియోతు యూదా.
పని చేయలేదు, మనం పనిచేయలేదు. ప్రార్థన చేసుకో టైం లేదు, అంత కుదరదు,
ఇస్కరియోతు యూదా అంటే యూదా చాలా మంది ఉన్నారు.
టైం లేదు, కుదరదు, బిజీ.
ఇతడు సీమోను కుమారుడు, ఇతడు ఇస్కరియోతు పట్టణపు వాడు.
దేవుడు చెప్పింది
కాబట్టి ఈ యూదా వేరు,
నీకు అద్భుతం జరిగింది.
ఇస్కరియోతు కాని యూదా ఉన్నాడు.
నా జీవితంలో దేవుడు తెలుసుకో నెరవేరాలి, దేవుడు చేయాలి, ఒకే మాట నేర్చుకోవాలి.
అంటే ఈ యూదా ఎవడంటే ఇస్కరియోతు పట్టణపు వాడైన యూదా.
కానీ ఏం చేస్తున్నాడు దేవుని జీవితాన్ని నా దేవుడి
మనం అందరూ ఇస్కరియోతు యూదా, ఇస్కరియోతు యూదా అంటాం. ఎందుకు వచ్చిందంటే మనం బయటికి వెళ్ళినప్పుడు అక్కడ సంఘాల వాళ్ళు ఏమంటారంటే యనమదల జయపాల్ గారు వచ్చారంటారు.
నా దేవుడు చెప్పింది నేను నమ్ముతాను. బాప్తిజం తీసుకున్నాడు, బాగా సంతోషంగా ఉంది బిడ్డ.
అట్లా మన ఊరు పేరును బట్టి మనల్ని పిలుస్తారు గుర్తింపు కోసం.
నాలుగు ఆడబిడ్డలు కూతురు, ఆడపిల్ల ఎట్లా పిలుస్తుంది?
ఇప్పుడు ఈ యూదా ఎవరు?
బాప్తిజం తీసుకున్నాడు.
ఇస్కరియోతు పట్టణపు యూదా.
రక్షణ పొందిన బిడ్డలు ఎక్కడుంటే అక్కడ ఆశ.
కాబట్టి పన్నెండు మందిలో ఒకడై ఉండి ఆయన అప్పగింపబోవు గింపబోవుచుండెను గనుక వాణ్ణి గూర్చి ఆయన ఈ మాట చెప్పానని యోహాను తన తర్వాత తన సువార్తలో రాస్తున్నాడు.
దావీదుని భాగ్యం ఎంత గొప్పది. యెహోవా రప్పించ వాడు భాగ్యమంతా రక్షణ పొందినాడు. చిరుత పులి తన మచ్చలు మార్చుకొనునా? కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా?
యోహాను సువార్త ఎప్పుడు రాశాడు?
అలా మార్చుకొనగలిగితే నా బిడ్డలు ధన్యులు అవుతారు.
యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత రాశాడు.
కొంతమంది ప్రార్థనలు మారుతారు, పాటలు మారుతారు, మందిరానికి వస్తారు.
యూదా ఇస్కరియోతు పాతాళానికి వెళ్ళిన తర్వాత రాశాడు.
భక్తిలో బ్రతుకు మారదు, మనసు మారదు. ఎక్కడ పోయినా అవతల పోయినా అంతే, అలాగే ఉంటుంది.
ఇవన్నీ ఎరిగి రాశాడు యోహాను. గమనించారా? యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత రాశాడు.
జీవితంలో ట్రాన్స్ఫర్ అప్పుడు నీకు నీ కుటుంబాన్ని దీవెన కలిగింది.
ఆరోహణుడై వెళ్ళిన తర్వాత సేవ చేస్తున్నప్పుడు రాశాడు ఈ సువార్త.
సంవత్సరాలు ప్రార్థన పోకుండా సిన్సియారిటీ అనేది ఉంటుంది, కానీ సీనియారిటీ
యూదా ఇస్కరియోతు పాతాళ అగ్నిగుండానికి వెళ్ళిపోయిన తర్వాత రాశాడు.
నేర్చుకోండి,
కాబట్టి ఈ మాట రాయగలిగాడు.
ప్రేరేపించబడాలి భక్తిలో. ఆయన మీతో చెప్పున్నది
ఎందుకంటే మన సువార్తలు చదువుకునేటప్పుడు సందర్భాన్ని కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి.
అందరూ బాగుపడాలని కోరుకున్నారంటే అందరి మీద అసూయ పడతారు.
ఎప్పుడు రాశాడు ఏంటి అన్ని. ఇస్కరియోతు యూదా బతికుంటే ఈ మాట అన్న యోహాను రాస్తాడా?
కానీ బాగుపోతాడు, కానీ బాగుపడ్డట్టు ఎక్కడా
రాయడు, గొడవలు వస్తాయి. యేసు ప్రభువే అలా మీలో ఒకడు అపవాది అన్నాడే కానీ ఫలానోడని యేసు ప్రభువే చెప్పలా.
ఆయన మీతో చెప్పున్నది
కాబట్టి ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్నప్పుడు ఈ సహోదరుడా సహోదరి, సంఘం ఉంది, శరీర సంబంధులు ఎవరో ఆత్మ సంబంధులు ఎవరో దేవునికి తెలుసు, మనకు తెలుసు. ఒక విధంగా చూస్తే సేవకుడు కూడా తెలుస్తాడు ఆత్మ సంబంధులు ఎవరో శరీర సంబంధులు ఎవరో, కానీ బయటికి చెప్పకూడదు.
ఏం రాస్తున్నానండి? ఆరు రాస్తున్నానండి. ఆరు అనే సంఖ్య మానవుని సంఖ్య. ఎలా తెలుసు మనకు?
ఒకవేళ చెప్తే గొడవలు అవుతాయి,
సృష్టిలో ఆది కాండం మొదటి అధ్యాయంలో దేవుడు మనిషిని
ఒప్పుకోడు ఎవడు కూడా. నేను శరీర సంబంధినా అంటాడు, లేక నేను ఆత్మ సంబంధిని అంటే ఆత్మ సంబంధి అంటే ఒప్పుకుంటాడేమో, కానీ శరీర సంబంధిన అంటే ఒప్పుకోడు ఎవడు కూడా.
మూడు ఎవరి సంఖ్య? మూడు ఎవరి సంఖ్య అండి? ఒకటి ఎవరి సంఖ్య? ఆరు మాత్రం
అసలు పాపిని పాపి అంటేనే ఒప్పుకోడు,
ఆది మానవుడు మానవ సంఖ్యానికి సాదృశ్యం.
పాపిని పాపి అంటేనే ఒప్పుకోడు.
మళ్ళీ చదవాలి.
నీ మూడు తరాల వాళ్ళు పాపులు అంటాడు వాడు.
అంతే కదా. మూడు తరాల వాళ్ళు మీ మీ మూడు తరాల వాళ్ళు పాపులు అంటాడు. అది దేవుడు ఒప్పియాల, పరిశుద్ధాత్ముడు ఒప్పియాల. పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఆయన ఒప్పుకొన చేయను.
యేసు ఏమన్నాడు? నేను సమయానికి ముగిస్తాను.
ఉంగరాల చేత్తో ముట్టితే గాని తెలియదు అంటారు. చూడండి, లోకంలో ఒక మాట, ఉంగరాల చేత్తో ముట్టితే గాని తెలియదు అంటారు.
స్టేజ్ ఎట్టుంది, డెకరేషన్ ఎట్టుంది, భోజనాలు ఎట్టుంది, వంట ఎట్టుంది,
కాబట్టి చెయ్యాల్సినోడు కార్యం జరిగించాలి కానీ మనమంటే ఎట్ట?
ఎంతమంది జనం వచ్చారు, సాంబార్ ఎట్టుంది, పెరుగు చట్నీ ఎట్టుంది.
మనం తీర్పు తీర్చకూడదు దాన్ని.
ప్రభు ఏం చూశాడు?
యేసు ప్రభువే చెప్పలేదు, ముందు పేరు చెప్పలేదు.
కొండలు.
అపవాది మీలో ఒకడు అపవాది అన్నాడు,
కేవలం కొండలంతా పట్టుకొని బూడిద పెట్టిన కొండల కొండలు కొట్టేశాడు.
ఎవరికాళ్ళు పరీక్షించుకోవటానికి, అంతేగాని పేరు కూడా చెప్పలేదు.
ఆ కొండలు ఎవరు పట్టించుకోవాలా? ఎవరు పట్టించుకోరు. కానీ ఎవరు పట్టించుకుంటారు?
యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆ అప్పగించిన వాడు తన కార్యం జరిగించిన తర్వాత, వాడు పాతాళ అగ్నిగుండానికి వెళ్ళిన తర్వాత అప్పుడు రాసింది యోహాను సువార్త.
లేయా స్వేచ్ఛ గర్భముతో యెహోవా చూచి ఆమె గర్భము తెరుచుకొనుంది. దెయ్యాలు ఎవరు పట్టించుకోవాలి? ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోపోయినా పట్టించుకున్న ఆయన ఒక ఆయన
అందువల్ల ఇప్పుడు గొడవే లేదు, వాడు అంటానికి గొడవ లేదు,
ఎన్నిక లేని, నిరాకరింపబడిన, తృణీకరింపబడిన బలహీనులమైన మనల్ని, నీచులమైన మనల్ని దేవుడు పట్టించుకోగలుగుతున్నాడు.
ఎవరైనా అభ్యంతర పడటానికి గొడవ లేదు. కాబట్టి సమయోచితమైన జ్ఞానం అనేది మనకెప్పుడు ఉండాలి.
అందును బట్టి దేవునికి
ఈ దోమలు ఇంద్ర బాబు సంపుతున్నాయి.
కొండలు నీళ్లు
సమయోచితమైన జ్ఞానం అనేది మనకి ఉండాలి.
లేకపోతే లోపల అంత మట్టి, బూజు.
ఇంతంతలా ఉండింది. కాబట్టి మనము
ఇర్మియా పదిహేడు తొమ్మిదిలో హృదయం అన్నిటికంటే మోసకరమైనది.
ఏది ఏ సమయంలో ఎలా మాట్లాడాలో నీకు తెలుస్తుంది.
పాపమైన అన్నం తినాలి. ప్లేట్లు వేస్తారు అన్నం అడిగించారు పేడ
వాక్యం చెప్పే వాళ్ళకి వాళ్ళ క్రియలను బట్టి, వాళ్ళ విధానాన్ని బట్టి ఎవరు ఎటువంటి వాళ్ళో వాక్యం చెప్పే వాళ్ళకి అర్థమైపోద్ది.
దేవుడు వాడుకుంటారు. ఎవరు వాడుకుంటారు? దేవుడు వాడుకుంటారు.
కానీ బయటికి అనకూడదు.
ఇప్పుడు అన్ని బిల్డింగ్లు, ఇప్పుడు అంతా గోడలు.
ఎదగనీయండి, ఏంది ఎదగనీయండి, గురుగులు ఎదగనీయండి, గోధుమలు కూడా ఎదగనీయండి.
ఇప్పుడు మన మనోడు అన్ని తడికి లేదు,
ఒకనాడు కోత ఉంది, ఒకనాడు కోత ఉంది అన్నాడు యేసుప్రభు.
కిందేమో అంతా పేడతో కోత ఆ తడికలింటే సున్నం పూసేవాళ్ళు, కింద పేడ తలిగేవాళ్ళు.
కోత మన పని కాదు, తీర్పు తీర్చడం మన పని కాదు, అది దేవుని పని, దేవదూతల పని.
బురదలో తాడు ఇంట్లో కాకుండా
దేవుడు చేస్తాడు ఆ కార్యం, అంతేకాని మనం చేయకూడదు.
ఏ అదేమన్నా దొన్న పేడదా?
అప్పుడు సంఘాలు చెల్లా చెదర అయిపోతాయి.
పేడ తొలగిన ఇల్లేగా, లోపలికి రానియొచ్చుగా.
కాబట్టి అలా చేయకూడదు. మనం దేవునికి అప్పచెప్పి వాళ్ళ కొరకు ప్రార్థన చేసి బలహీనులకు ఊతనివ్వాలా. మొదటి కొరింథీ పత్రికలకు చెప్పినట్టుగా ఒకవేళ వాడు బలహీనుడే కావచ్చు, కొద్దిగా పుషింగ్ ఊతనివ్వడా ఊతనివ్వాలా.
పేడ తొలగిన ఇంట్లో రానిపోతే ఎలా ఉంటుంది అనుకుంటే హృదయం నేను ఎక్కడున్నాను?
దా ఊతనిచ్చినప్పుడల్లా వాడు కొద్దిగా మేల్కొని ఆత్మ సంబంధి అయితే అవుతాడేమోనని మనం ఎదురు చూడాలా.
కడుక్కోవాలి యేసు రక్తం చేత. ప్రతిరోజు వాక్యం చేత మనల్ని మనం కడుక్కోవాలి, పరిశుద్ధపరచుకోవాలి.
ఆత్మ సంబంధి అవుతాడేమోనని ఎదురు చూడాలి మనం.
పరిశుద్ధమైన పాత్రలో అన్నం కానీ కూరగాయలు వండుకో.
నిజంగా దేవుని ఏర్పాట్లో ఉండి ఆత్మ సంబంధి అయితే వాడు ఎదుగుతాడు.
పరిశుద్ధంగా ఉంటే
ఎదగని వాళ్ళు కూడా ఉన్నారు, దియత్రెఫే లాంటి వాళ్ళు.
భార్యాభర్తలైన కుటుంబంలో మనమే.
మూడు యోహాను రాసిన మూడో పత్రికలు దియత్రెఫే అనేవాడు ఉన్నాడు. వాడు సంఘ సంఘంలోనే ఉన్నాడు, కానీ వాడు ఎదగల. ఎదగకపోగా సంఘానికి అభ్యంతరంగా తయారయ్యాడు. అటువంటి వాళ్ళు ఉంటారు. కానీ మనం గొడవలు పెట్టుకోకూడదు అటువంటి వాళ్ళతో. ప్రభువు చూసుకుంటాడు. ప్రభు ప్రార్థన చేసి ప్రభువుకు అప్పచెప్పటమే. ప్రభువే ఆ కార్యాన్ని జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
జ్వరాలు ఇద్దరికి పిల్లలు ఇద్దరికి జ్వరాలు
పదహారువా
జ్వరాలు వచ్చినాయి పిల్లలిద్దరికి.
పిల్లలు.